Hi friends, this is little star Lovely. ఈరోజు మేము సహస్రలింగాల దగ్గరికి వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, సహస్రలింగాల దగ్గరికి ఎంత పబ్లిక్ వచ్చారో. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని బైక్స్, ఎన్ని కార్స్ వచ్చాయో. పార్కింగ్ ప్లేస్ అయితే మొత్తం బైక్స్, కార్స్తోనే నిండిపోయింది. ఈరోజు శివరాత్రి కాబట్టి ఇక్కడైతే చాలా స్పెషల్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మేము టెంపుల్ లోపలికి ఎంట్రీ అవుతున్నాము. ఎంట్రన్స్లో నంది విగ్రహం అవుతుంది. భక్తులు తన కోరికలు నంది చెవిలో చెప్పుకుంటున్నారు. కొంచెం ముందుకు వెళ్ళగానే అన్ని సహస్రలింగాలు అయితే కనిపిస్తున్నాయి. సహస్రలింగాలు అంటే 1000 లింగాలు. ఈ 1000 లింగాల టెంపుల్ జగిత్యాల దగ్గర పొలాస అనే విలేజ్లో ఉంది. ఈ టెంపుల్ని సహస్రలింగాలు అని కూడా అంటారు. ఈరోజు శివరాత్రి కాబట్టి ఇక్కడ అందరూ అభిషేకం పూజలు చేస్తున్నారు. అలాగే మేము కూడా అభిషేకం పూజ చేయాలనుకుంటున్నాము. మా మమ్మీ వాళ్ళైతే పూజ స్టార్ట్ చేశారు. అభిషేకానికి వెళ్ళి వాటర్ తీసుకొని వస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, అభిషేకం అయితే చేస్తున్నారు. ఈ అభిషేకం చేసిన తర్వాత పంచామృతాలతోటి అభిషేకం చేస్తారు. తర్వాత వచ్చి నేనైతే అభిషేకం చేస్తున్నాను ఫ్రెండ్స్. మా సిస్టర్కి వీడియో తీయరాలేదు ఫ్రెండ్స్, నన్నైతే ఎలా తిప్పి తిప్పి తీస్తుందో చూడండి. మా సిస్టర్ కూడా అభిషేకం చేస్తుంది.
మా మమ్మీ వాళ్ళైతే పంచామృత అభిషేకంకి అన్నీ రెడీ చేసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, అందరూ చుట్టూ అభిషేకం పూజలు చేస్తున్నారు. మా మమ్మీ చూడండి అభిషేకం చేస్తుంది. ఈ పంచామృతాలు అంటే ఏమిటో తెలుసా ఫ్రెండ్స్? పాలు, పెరుగు, నెయ్యి, హనీ అండ్ చక్కెర, వీటన్నిటిని కలిపి పంచామృతాలు అంటారు ఫ్రెండ్స్. మాతో వచ్చిన వారు మా అక్క, నేను అందరం పంచామృతాల అభిషేకం చేస్తున్నాము ఫ్రెండ్స్. ఈ అభిషేకం అయిపోయాక దేవునికి పువ్వులు, పండ్లు అన్నీ పెట్టి అలంకరించారు ఫ్రెండ్స్. మేము పెడుతున్న ఈ ఆకుని పత్రి అంటారు ఫ్రెండ్స్. శివునికి ఎంతో ఇష్టమైన పత్రి ఫ్లవర్స్ పెడుతున్నాము ఫ్రెండ్స్. ఇక్కడ పంచామృతాల అభిషేకం అయిపోయిన తర్వాత దేవునికి మనసులో ప్రార్థన చేసుకొని ఈ పంచామృతాల ప్రసాదంగా స్వీకరించాము. తర్వాత అక్కడున్న దేవుళ్ళను దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత ఒక సాధువు అయితే టెంపుల్ లోపలికి వచ్చాడు.
ఏంటి ఆయనే?
సాధువు అంట ఆయనే. మీరు కూడా చూడండి.
శివరాత్రి
రోజు మా డే అయితే ఇలా ఎండ్ అయింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఓన్ వాయిస్ తోటి నేను వీడియోస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే క్షమించండి friends. Thank you for watching my channel. Please subscribe our channel.